Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని చిన్న చౌక్ మినీ బైపాస్ వడ్లపూడి ఐరన్ మార్ట్ ప్రక్కన ఈ నెల 13 ఆదివారం HR convention AC హాల్ను ప్రారంభించారు.
కడప మినీ బైపాస్ దగ్గర ట్రంప్స్ షోరూమ్ పక్కన మరియు వడ్లపూడి ఐరన్ మార్ట్ పక్కన HR convention hall అనే ఒక ప్రాంగణాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నాము. గత 40 సంవత్సరాలుగా కడపలో ఉంటున్నాను. నేను కడపలో LIC development ఆఫీసర్గా పనిచేస్తున్నాను. వీళ్ళిద్దరూ మా అబ్బాయిలు. మా అబ్బాయిలు ఇద్దరు ఉన్నారు కాబట్టి మేము జనరల్గా మా అబ్బాయి ఇక్కడ బిల్డర్గా పనిచేస్తారు. నాకు సీతాలక్ష్మి బిల్డర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక ఫర్మ్ ఉంది, శివతేజ ఫార్మ్ అని ఒక ఫర్మ్ ఉంది. తర్వాత మాది సొంత ఊరు వచ్చి పుల్లంపేట. పుల్లంపేటలో మాకు విజయ్ సూపర్ మార్కెట్ అని ఒక షాపు కూడా ఉంది. ప్రతి ఒక్క ఇంటిలో ఇటీవల కాలంలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, శ్రీమంతాలు, నామకరణాలు, వివాహాది శుభకార్యములు అన్నీ జరుపుకుంటున్నారు. వాళ్ళకందరికీ అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ AC convention hall ఒకటి మొదలుపెట్టాము. ఈరోజు ప్రారంభిస్తున్నాము. శివతేజ, మా పెద్ద బాబు వచ్చి నరసింహకుమార్, విజయ్ ఇతనన్న, మా రెండో బాబు విజయ్ కుమార్. ఈయన పుల్లంపేటలో మాకు షాప్ ఉంది. మా ప్రజలందరూ వచ్చి మా ఒక్కసారి మా కన్వెన్షన్ హాల్ని దర్శించి మీరు చూసి మీరు మీ సహకారం అందరికీ మీ మీ బంధువులకు, స్నేహితులకు, మీ ఆత్మీయులకు అందరికీ తెలియజేసి మా సంస్థ అభివృద్ధికి మీరందరూ సహకరించాల్సిందిగా మీ పత్రికామూలకంగా తెలియజేసుకుంటున్నాయి.
450 నుండి 500 వరకు జనాలు కూర్చోవచ్చు. 7 రూములు, 9 రూములు ఉన్నాయి మొత్తము. పైన 7 రూములు, కింద 2 రూములు. కిచెన్ సపరేట్గా ఉంటుంది, డైనింగ్ హాల్ సపరేట్గా ఉంటుంది, పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. కడపకు అతి చేరువలో మన ఫంక్షన్ హాల్ ఉంటుంది. మినీ బైపాస్ సర్కిల్ పక్కనే HR convention అని దగ్గరలో ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.